హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో జోగులాంబదేవి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. జోగులాంబ మహాదేవి రౌద్ర వీక్షణ లోచన అలంపుర స్థితా మాత సర్వార్థ ఫలసిద్ధిద. బ్రహ్మ శక్తి మరియు శివుడిని సంతృప్తిపరచుట ద్వారా విశ్వ సృష్టిలో శక్తి సహకారం కోరి యజ్ఞం చేశాడు. శక్తి శివుడి నుండి వేరుపడి సతీదేవిగా ఉద్భవించి విశ్వ సృష్టిలో బ్రహ్మకు సహాయము చేసింది. బ్రహ్మ సతిని శివునికి వెనుకకు తిరిగి ఇచ్చుటకు నిర్ణయించుకొన్నాడు. బ్రహ్మకుమారుడు దక్షుడు సతిని తన కుమార్తెగా పొందుటకు అనేక యజ్ఞాలు చేశాడు. దక్షునికి సతీదేవి కుమార్తెగా పుట్టింది. సతీదేవి ఈశ్వరుని వివాహం చేసుకోవాలని అనుకుంది. దక్షుడు ప్రాథమికంగా అంగీకరించకపోయినా సతిని శివునికి ఇచ్చి వివాహం చేయడానికి అంగీకరించాడు. బ్రహ్మ విశ్వ సృష్టిలో తనకు సహకరించిన అపురూపను మోహించగా శివుడు బ్రహ్మపై ఆగ్రహంతో త్రిశూలంతో బ్రహ్మ ఐదవ శిరస్సు ఖండించాడు. అందుకు కోపగించి దక్షుడు తన కుమార్తె సతిని శివునికి ఇచ్చి వివాహం చేయు ఆలోచన విరమించుకొన్నాడు. సతి శివుని ప్రేమించి వివాహమాడింది. వారి వివాహం దక్షునికి శివునిపై ద్వేషం పెంచింది. దక్షుడు నిరీశ్వరయాగం చేయడానికి సంకల్పించి అందరు దేవతలకు ఆహ్వానం పంపి కైలాసంలో శివుడు, సతీదేవికి ఆహ్వానం పంపలేదు. శివుడు యాగానికి వెళ్ళవద్దని వారించినా సతీదేవి నందితో యాగానికి వెళ్ళింది. యాగంలో దక్షుడు చేసిన శివనింద సహించలేక అవమానింపబడి సతీదేవి యోగంతో పంచేంద్రియాలను ఏకీకృతం చేసి సమాధి స్థితిలో చేరిన ఆమె శరీరం నుండి మంటలు ఎగసి యోగాగ్నిలో సతీదేవి దహనమైంది. సతీదేవి ఆత్మాహుతి వార్త గ్రహించి యోగసమాధిలో ఉన్న శివుడు క్రోధంతో ప్రళయతాండవం చేస్తూ శిరస్సు నుండి జట తెంచి భూమిమీదకి విసిరి వీరభద్రుని సృష్టించాడు. వీరభద్రుడు నల్లటి దేహంతో వెయ్యి చేతులలో త్రిశూలాది ఆయుధాలు, మెడలో కపాల మాలికలతో నిప్పులు చెరగుతున్న మూడు కళ్ళు, అగ్నిజ్వాలల వంటి జడలతో అరివీర భయంకరంగా నిలిచాడు. శివునికి సాష్టాంగ ప్రణామం చేయగా ప్రమథగణాలతో కలిసి దక్షుని యజ్ఞం ధ్వంసం చెయ్యమని శివుడు ఆజ్ఞాపించాడు. వీరభద్రుడు భద్రకాళితో దక్షుని రాజ్యం రణరంగంగా మార్చేశాడు. చివరికి దక్షుని రక్షణకు మహావిష్ణువు వీరభద్రుని ఎదుర్కొన్నాడు. ఇరువురి మధ్య ఘోర సమరం జరిగింది. వీరభద్రుని నిలువరించడం సాధ్యం కాలేదు. విష్ణుమూర్తి ఆఖర్యాస్త్రంగా సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. వీరభద్రుడు సుదర్శన చక్రాన్ని మృంగి ముందుకురికాడు. ముక్కోటి దేవతలు యుద్ధం నుండి తప్పుకున్నారు. దక్షునిపై వీరభద్రుడు పగని తీర్చుకునేందుకు నారాయణుడు తొలగి దారియిచ్చాడు. వీరభద్రుడు దక్షుని సంహరించాడు. సతీ వియోగ దుఃఖం తీరని శివుడు ఆమె మృతశరీరాన్ని భుజంపై ధరించి లోకాలు తిరుగుతూ జగద్రక్షణ కార్యం విరమించాడు. దేవతల ప్రార్థనతో మహావిష్ణువు సుదర్శన చక్రంతో సతి శరీరాన్ని ఖండించి శివుణ్ణి కర్తవ్యోన్ముఖుడిని చేశాడు. ఖండింపబడ్డ సతీదేవి శరీరభాగాలు భూమిపై పడి దివ్యస్థలాలైన శక్తిపీఠాలుగా భక్తులకు, ముఖ్యంగా తంత్ర సాధకులకు ఆరాధనాస్థలాలు అయ్యాయి. ప్రతి శక్తిపీఠంలోనూ దాక్షాయణి భైరవుని లేదా శివుని తోడుగా దర్శనమిస్తుంది. దక్షుని భార్య ప్రార్థనపై శివుడు మేషం లేదా మగమేక తలను దక్షుని మొండెముకు జతచేసి మరలా జీవింపచేశాడు.
సతీదేవి గజ్యభాగం శ్రీలంకలోని ట్రింకోమలినందు పడింది. సతి శరీర భాగాలు పడ్డ ప్రదేశాలపై వివిధ కథనాలు ఉన్నాయి. వాటిలో పద్దెనిమిది ముఖ్య భాగాలు పడిన ప్రదేశాలు అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. శక్తిపీఠం దర్శించినప్పుడు అక్కడగల భైరవుని దర్శించిన శక్తిపీఠము దర్శన ఫలం సిద్ధిస్తుందని తెలుపబడింది. సతీదేవి ఖండిత భాగముల్లో పైపళ్లు పడిన పవిత్రక్షేత్రం అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవది జోగులాంబదేవి శక్తిపీఠం. జోగులాంబ శక్తిపీఠం తెలంగాణ రాష్ట్రం గద్వేల్ జిల్లాలో ఉంది. అలంపురాన్ని గతంలో హలంపురంగానూ హటాంపురంగానూ వ్యవహరించేవారని సుమారు తొమ్మిది వందలు సంవత్సరం క్రిందటి శాసనం బట్టి తెలుస్తోంది. అలంపురం చుట్టూ నల్లమల అడవులు వ్యాపించి ఉన్నాయి. తుంగభద్రనది ఎడమ గట్టున అలంపురం ఆలయముంది. అలంపురం శ్రీశైలం పుణ్యక్షేత్రానికి పశ్చిమ ద్వారంగా, సిద్ధవటం దక్షిణ ద్వారంగా, త్రిపురాంతకం తూర్పు ద్వారంగా మరియు ఉమామహేశ్వరం ఉత్తర ద్వారంగా భావిస్తారు. తుంగభద్ర, కృష్ణానదులు అలంపురంనకు దగ్గరలో కలుస్తాయి. కృష్ణ, తుంగభద్ర నదులు సంగమించడం వల్ల ఈ ప్రాంతాన్ని దక్షిణకాశీగా అభివర్ణిస్తూ ఉంటారు. అలంపురంనందు గల నవబ్రహ్మాలయాలు సుమారు పదమూడు వందలు సంవత్సరములకు పూర్వము నిర్మించబడ్డాయి. ఈ తొమ్మిది నవబ్రహ్మ ఆలయములు శివాలయాలే. నవబ్రహ్మాలయాలలో బాలబ్రహ్మేశ్వరాలయం ముఖ్యమైంది. జోగులాంబ ఆలయం పునర్నిర్మాణం జరిగేవరకు ఇక్కడ ప్రధాన ఆర్చనాలయమిదే. ఈ దేవాలయం చుట్టూ బహిః ప్రదక్షిణాపథాన్ని, ప్రాకారాన్ని, ముఖమంటపాన్ని చాళుక్యుల కాలంలో నిర్మించినట్లు తెలుస్తుంది. ఇక్కడ అమ్మవారు ఉగ్రస్వరూపిణి. బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయములో నుండెడిది. అమ్మవారి విగ్రహం ఆలయంలోని గర్భగుడిలో ఆసీనముద్రలో తేలు, కప్ప మరియు బల్లితలపై కల శవముపై ఆసీనురాలై ఉంటుంది. నాలుక వెలుపలికి పెట్టి భయంకరమై యోగులకు సిద్ధినిచ్చు అవతారంతో దర్శనమిస్తుంది. కావున జోగులాంబ పేరుతో పిలువబడుతున్నది. అమ్మవారు ఉగ్రరూపంతో ఉన్నప్పటికీ ఆలయంలో కొనేరు ఈ ప్రాంతంలో వాతావరణాన్ని చల్లబరుస్తూ ఉంటుందని స్థానికుల విశ్వాసం. దేవి సమక్షంలో సప్తమాతృకలు, వీణాపాణి, సరస్వతీదేవి, వీరభద్రుల విగ్రహాలు ఉంటాయి. జోగులాంబ యోగుల తల్లి అనే పదం నుండి రూపాంతరము చెందింది. బాల బ్రహ్మేశ్వరాలయంలో ఉన్నప్పుడు జోగులాంబ ఉగ్రస్వరూపాన్ని కిటికీ ద్వారా చూసేవారు. ఆలయ నిర్మాణం చేసి శాంతస్వరూపంతో ఉన్న జోగులాంబను ప్రతిష్ఠించారు. శంకరాచార్యుల వారు జోగులాంబ ఆలయంలో శ్రీచక్రం ప్రతిష్ఠించారని అంటారు. పురాతనాలయాలు వరదలల్లో ఆలంపురం గ్రామంతో పాటు నీటమునిగాయి. అలంపూర్ చుట్టూ అన్నివైపులా రక్షణగోడ ఉంది. నిజానికి శ్రీశైలం ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో అలంపురం కూడా ఒకటి. కాని ముంపుకు గురై పట్టణాన్ని వేరేచోట నిర్మిస్తే పట్టణంలోని ఆలయాలు పాడై పునర్నిర్మాణం అసాధ్యమై వాటి ప్రాభవాన్ని కోల్పోతాయని భావించి అప్పటి ఆలయధర్మకర్త ఊరి పెద్దలను ఒప్పించి గ్రామ పునః నిర్మాణపు నష్టపరిహారం వినియోగించి పట్టణం చుట్టూ రక్షణవలయాన్ని ఏర్పాటు చేయుటకు ప్రభుత్వాన్ని ఒప్పించి నిర్మించారు.
రక్షణ వలయం ఊరి చుట్టూ ఉన్నప్పటికీ పశ్చిమం వైపు ఎత్తు తక్కువగాను, తూర్పువైపు నది ఉండటం వలన అత్యంత ఎత్తుతో కోటగోడను తలపిస్తుంది. వర్షాకాలంలో నదిజోరుగా ప్రవహించినా ఈ నిర్మాణం వలన నీరు పట్టణంలోకి రాదు. పట్టణంలోని మురికినీరంతా ఊరి మధ్యలోని జోగులాంబవాగులోకి చేరుతుంది. ఈ నీరు తుంగభద్ర వైపు వెళుతుంది. అయితే రక్షణగోడ అడ్డు ఉండటం వలన నీటిని మోటారులతో ఎత్తి నదిలోకి తొడతారు. ఆలయం ప్రస్తుతం పురాతనవస్తు శాఖవారి ఆధ్వర్యంలో ఉంది. ప్రాచుర్యంలో ఉన్న కథనం ప్రకారం ఆరవ శతాబ్దంలో రససిద్ధుదను సన్యాసికి ఇనుమును బంగారంగా మార్చగల శక్తి ఉండేదని, ఆరవ శతాబ్దం చాళుక్యరాజు పులకేసి ఇచట నవబ్రహ్మ ఆలయం నిర్మించినట్లు స్కందపురాణం నందు వివరించబడింది. శివుని గూర్చి బ్రహ్మ ఘోరతపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై సృష్టి చేయు వరమిచ్చేడు. అందువలన బ్రహ్మేశ్వరుడు అయ్యాడు. సంగమేశ్వరుడు అన్నపదము సంగమం నుండి వచ్చుటవలన ఈ ఆలయాన్ని సంగమేశ్వరాలయం అని కూడా అంటారు. రససిద్ధుడు ఔషధమూలికల పేర్లతో తొమ్మిది శివరూపాలతో స్వర్గబ్రహ్మ, పద్మబ్రహ్మ, విశ్వబ్రహ్మ, ఆర్కబ్రహ్మ, బాలబ్రహ్మ, గరుడ్బ్రహ్మ మరియు తారకబ్రహ్మ పేర్లతో ఈ ఆలయాలు ఇచట నిర్మించినట్లు తెలుస్తున్నది. సిద్ధరసర్ణవం అనునది తాంత్రిక విద్య అని సూచించిన తంత్రం ప్రకారం ఉపాసన చేసినట్లయిన బాలబ్రహ్మలింగం నుండి, సుబ్రహ్మణ్యస్వామి తొడలు నుండి, గణపతి బొడ్డు నుండి మరియు తల్లి జోగులాంబ నోటి నుండి స్రవించు పాదరసము ఔషధమూలికలతో బంగారంగా మార్చవచ్చని చెప్పబడింది. నవబ్రహ్మ ఆలయాలు నిర్మాణ సంబంధంగా చారిత్రాత్మిక విలువలు ఉన్న ఆలయాలు. ఆలయ సంపద పురాతన సంపదగా కేంద్ర ప్రభుత్వ పురావస్తు శాఖవారు గుర్తించారు. శ్రీశైలం హైడ్రో ప్రాజెక్టునందు ఈ ఆలయ ప్రదేశం ముంపునకు గురికాబడుట వల్ల ఎత్తైన ప్రదేశం గుర్తించి ఉత్తర భారత వాస్తు తరహాలో నిర్మించారు. దర్శన సమయాలు: ఉదయం ఆరు నుండి పన్నెండు వరకు, సాయంత్రం నాలుగు నుండి ఎనిమిది వరకు. ప్రవేశ రుసుము రెండు వందల రూపాయలు. అఖిల భారత కరవేన సత్రం నందు ఉచిత భోజన సదుపాయం కలదు. అలంపురం నందు ఆలయం దగ్గర ప్రైవేటు హోటల్స్లో వసతి సదుపాయం ఉంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.